చిన్నమండెం మండలంలో ఆయన ఎన్నిసార్లు ఈ 5 సంవత్సరాలు ఎన్నిసార్లు వచ్చినాడు? ఇక్కడుండే ఈ దళారీలు కానీ బ్రోకర్లు తప్పక వీళ్ళతో మాట్లాడడం తప్పక ఏ రోజైనా ఆయన వచ్చి ప్రజల కష్టాలు తెలుసుకున్నాడా?
ఒక్కసారి వచ్చినాడు.
ఈ రోజు ఏ గ్రామంలో అయినా ఎవరింటికైనా సావుకో బతుకో లేకపోతే ఏదైనా పెళ్లికో వస్తే అతనికి ఏ దానికి వచ్చినామో కూడా గుర్తుండదు. ఏ గ్రామం ముందర ఆ గ్రామం కాడ ఒకడు ఎవరో నిలబడుకుంటాడు, స్కూటర్ పెట్టుకుని బండ్లో ఎక్కించుకోవడం పోవడం, కనపడిన ముక్కుతాడు, దండం పెడతా ఉంటాడు. మీరేమంటే ఏమనుకుంటారప్ప మన వాళ్ళు ఎమ్మెల్యే గుర్తించినాడని మీరు అనుకుంటారు. మొన్న మా అమ్మ కూడా చెప్తాను, ఏడ పెళ్లిలో పోతే దగ్గరకు వచ్చి దండం పెట్టినాడంట. ఏమనుకుంటారప్ప నాకు నేను నన్ను గుర్తు పెట్టింది అంటే, నేను ఒకటే గమనించిన, ఎవరైతే మనకు నీతి నిజాయితీ పరుడుగా ఉండి కడుపు నిండా అన్నం పెట్టేవాడిని నమ్మాల మనం. భుజాల మీద చేసి అబద్ధాలు చెప్పి మోసాలు చేసేవాడిని నమ్మితే మన బతుకులన్నీ ఇట్లే ఉంటాయి. శ్రీకాంత్ రెడ్డి మళ్ళా పెట్టాపాటు సర్దుకొని అమెరికాకు పోయే రోజు దగ్గరలో వచ్చింది. మనం పంపించేది కాదు, మనం పంపించేది కాదు. ఈ రోజు ఆయన సొంత మండలమైన రామాపురం వాళ్ళే చెప్తారు, మనం చెప్పేది కాదు. నేను ఛాలెంజ్ చేసిన రామాపురం మండలంలో ఆయనకంటే ఒకటైనా మనకి ఎక్కువ వస్తుందని నేను ఛాలెంజ్ చేశా. ఒకటే చెప్తాను, ఈరోజు మన మండలంకి ఏం చేయాలా, వాళ్ళ మండలం చేయాలా. మొన్న రామాపురంలో తిరుగుతా అంటే ఒకటి చెప్తాను, వెలిగల్లు ప్రాజెక్ట్ అంత ప్రాజెక్టులో నీళ్లుంటే ఈసారి వర్షాలు పడవని చాలా మంది చెప్పినారు జ్యోతిష్యులు, ఇది చెప్తా ఉంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పడవని. అయినా కూడా మహానుభావుడు ఏం చేశారంటే వాళ్ళకు ఒక 60 ఎకరాలు వాళ్ళది, వాళ్ళ చిన్న ఆయనది, వాళ్ళంతా వాళ్ళ ఇంటి వెనకాల మామిడి తోట ఉంది, మన క్యాన్వాస్ పోతే పచ్చగా ఉంది అదంతా. ఏం దీన్నంతా ఆరోపిస్తే కేవలం ఏడు వెలుగుల్లో ఏడు వెలుగు శుద్ధమల్లు ఉంది, కేవలం వాళ్ళ చెరువులు నింపుకునే దానికి ఆ నీళ్లు ఆడికి తెచ్చుకున్నారు. అంటే 60 ఎకరాలు నింపుకునే దానికి ఈ రోజు రాయచోటి టౌన్లో ఇంకా వారం పోతే నీళ్లు లేవు, నీళ్లు ఉండవు రాయచోట్లో. ఎందుకంటే 6 మండలాల్లో మనకు సంబంధించిన మన బంధువులు, మన బిడ్డలు, మన ఇంట్లో వాళ్ళు ఎవరో రాయచోట్ల సంసారం ఉంటాం. అంత ఒక చిన్న పల్లెకి ఏదైనా సమస్య వస్తేనే మనం ట్యాంకర్తో తోలుకునే పరిస్థితి లేదు. అలాంటి అంత పెద్ద రాయచోటి సుమారు 1,10,000 జనాభా ఉండేదానికి ఈ రోజు నీళ్లు లేక ముందు నీళ్లు వర్షాలు పడినప్పుడల్లా వాళ్ళ ఆయన వచ్చి ఓ రోజు గేట్ ఎత్తుతాడు, ఇతను ఓ రోజు గేట్ ఎత్తుతాడు, వాళ్ళ చిన్న ఆయన గారు ఎత్తినారు. నేను చెప్తాను ఏంటంటే ఏమి స్వార్థం, వాళ్ళకే స్వార్థం ఉంది, వేరే వాళ్ళకి లేదా నేను అడుగుతున్నా. ఇలాగే నేను ఒకటే హామీ ఇస్తున్నా మన మండలం వాళ్ళందరికీ, మనం కలిసికట్టుగా ఉండాలా. ఏదోలో మనకు మెజారిటీ వస్తుంది, 5 ఓట్లు 10 ఓట్లు 2000 ఓట్లు అని మీరు అనుకోవద్దండి.
ఎక్కడైనా ఈడ మనకు వచ్చే ఈ కొత్తపల్లిలో వచ్చే ఓ 500 300 ఓట్లు మనకు రాని గ్రామం ఏడన్నా గాలివీడులోనే రామాపురం లక్కిరెడ్డిపల్లిలో ఉంటే కొట్టేసే పరిస్థితి వస్తుంది. అందుకు మీ అందరికీ దయవుంచి నేను ఒకటే అడుగుతున్నా, ఈ రోజు మనలో చైతన్యం రావాలా, ఓటు అనేది మనం వేయాల. మనం కొందరు ఎండుందనో లేకపోతే మన పిల్లోడు బెంగళూరులో ఉన్నాడు, ఛార్జీలకు లేదనో మదనపల్లిలో ఉండలేడని చెప్పి ఉన్నాడని చెప్పి వీడికి రాలేడని చెప్పి దయచేసి అనుకోవద్దండి. పోయిన ఎలక్షన్లో కూడా నేను చూసా, మన మండలంతో సమానమైన మండలాలు సంబేపల్లి, రామాపురం ఇవన్నీ ఉన్నాయి. మన మండలంలోనే అన్ని దానికంటే తక్కువగా పోలింగ్ జరిగింది. దయచేసి ఈ ఒక్కసారికి 1000 ఓట్లు మనకు పెరిగినా కూడా దాంట్లో మనకు వచ్చే ఒక శాతం మనకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా పోలింగ్ పెంచాల. పోలింగ్ పెంచాలంటే తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త ఆ రోజు సైనికుల్లాగా పనిచేయాల. ఎందుకంటే సరేలే జరిగిపోయినాయి, మనము ఇంతేలే ఓట్లు సాయంత్రం 3 నుంచి 5 వరకు పోలింగ్ బూత్ ఖాళీగా ఉండాలి అనుకోని పరిస్థితి వద్దు. దయచేసి మీరు యా పల్లె నుంచి అయితే ఆ రోజు ఎలక్షన్ రోజు పోలింగ్ జరుపుతా ఉంటామో మీరు బయట ఊర్లకు పోకుండా అక్కడే ఎవరు వచ్చినారు ఎవరు రాలేదని చెప్పి పోలింగ్ పెంచుకుంటే తప్పకుండా మనకనే దానికి మంచి జరిగే ఆస్కారాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క మండలంలో నేను అదే ఒకటి చెప్తాను, మనం ఊర్లోకి పోయి పటాకులు కాల్చుకొని డిన్నర్లు పెట్టుకొని ఓట్లు అడిగి వస్తాం. ఈ అడిగేసి ఆ రోజు సాయంత్రానికే మర్చిపోతాం.